హాయ్ అండి, ఒక సబ్స్క్రైబర్ బాబిన్ ఎలా లోడ్ చేయాలి, థ్రెడ్ ఎలా లోడ్ చేయాలి అని క్వశ్చన్ అడిగారు. నేను ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. చాలామంది ఇక్కడ పెట్టి చేస్తారు. ఈ మిషను అంబ్రెల్లా మిషన్ అండి, అంటే చిన్న మిషన్ కాదు, జాక్ మిషన్ కాదు, మిడిల్లో ఉంటుంది అంబ్రెల్లా మిషను. చిన్న మిషన్కి ఏమో ఇది ఇక్కడ వస్తుంది, అంబ్రెల్లా మిషన్కి ఏమో ఇటు సైడ్ వస్తుంది. దీన్ని బాబిన్ ఎలా లోడ్ చేయాలి, థ్రెడ్డింగ్ ఎలా చేయాలి, అలాగే ఫూట్ నేను యూజ్ చేసేది ఇది ఎలక్ట్రానిక్ ఫూట్. ఇది సామ్రాట్ కంపెనీదండి. మోటార్ వచ్చేసి ఇది సామ్రాట్ కంపెనీది. ఇది కూడా ఎలా యూజ్ చేయాలి అని అడిగారు. ఇప్పుడు నేను దానికి వీడియో చేస్తున్నాను, చూడండి. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇలా థ్రెడ్ పెట్టేసి దీన్ని ఫస్ట్ ఇలా బాబిన్కి ఒక 2 రోస్ ఇలా రోల్ చేసేసి నేను ఇలా ఏదైనా యూజ్ చేస్తాను, స్క్రూ డ్రైవర్ కానీ ఇట్లా యూజ్ చేసి లోడ్ చేస్తాను. చూడండి, ఇది మిషన్ ఆన్ చేసి ఇలా లోడ్ చేస్తాను నేను. ఇలా టైట్గా పట్టుకుంటే ఇలా మనకి టైట్గా వచ్చేస్తుంది, ఇలా లోడ్ అయిపోతుంది. ఓకేనా అండి. తర్వాత ఇది బాబిన్ కేసు. దీంట్లో ఎలా పెట్టాలంటే ఈ థ్రెడ్ అనేది ఇటు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇటు నుంచి థ్రెడ్ ఇలా రావాలి, ఇలా లోడ్ చేయాలి. ఇది మళ్ళీ ఇక్కడనే స్ట్రక్ అవ్వాలి, ఈ థ్రెడ్ ఇటు బయటికి రాకూడదు, ఇక్కడనే ఆగిపోవాలి. అలాగే ఇలా లోడ్ చేయకూడదు, ఈ థ్రెడ్ అనేది ఇక్కడ నుంచి ఇలా లోడ్ చేయకూడదు, అప్పుడు కుట్టు సరిగ్గా రాదు. సో మీరు చూడండి జాగ్రత్తగా. ఈ థ్రెడ్ ఉంది కదా, ఇది ఇటు సైడ్ ఉంది కదా, ఇది ఇటు సైడ్ నుంచి ఇలా లోడ్ చేసుకోవాలి. ఇలా నుంచి ఇలా ఇలా ఇక్కడనే ఆపేసేయాలి. తర్వాత దీన్ని ఇలా హోల్డ్ చేసి పట్టుకొని మిషన్లో పెట్టాలి. టక్ అనే సౌండ్ వస్తుందండి, వస్తే అది పర్ఫెక్ట్గా మిషన్లో ఉన్నట్టు. వచ్చిందా? నేను మళ్ళీ వినండి ఒకసారి, ఇక్కడ చూపిస్తా, లేదంటే ఇక్కడ కూడా కనిపించట్లేదు. అలా పట్టుకొని దాన్ని పెట్టేసిన తర్వాత టక్ అనే సౌండ్ వస్తుంది. వస్తే అది కరెక్ట్గా సెట్ అయినట్టు. కట్ చేయి చూపిస్తున్నా. ఇక్కడ హోల్లో పెట్టేసి ఇక్కడ నుంచి ఇందులోకి తీసి ఇలా పైకి తీయాలి. తర్వాత దీనికి ఇలా పెట్టేసిన తర్వాత ఇది పైన కనుక్కోవాలి, ఇది కిందికి ఉంది కదండి, దీన్ని ఇలా పైకి పైకి అనేసి దీంట్లోంచి పెట్టేసి తర్వాత ఇది ఇలా ఉంది కదా, ఇలా అని ఇలా అనాలి. మళ్ళీ చూడండి, ఇలా అని ఇలా అనేసేయాలి, అంతే. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇటు వెనకాల నుంచి ముందుకు అనేసేయాలి. తర్వాత దీన్ని తగినంతగా లాగేసి ఇది హోల్లో పెట్టేయాలి, అంతే. ఇప్పుడు స్టిచ్చింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అని రఫ్గా చెక్ చేసుకోవాలి. ఊడిపోయింది. థ్రెడ్ కొంచెం ఎక్స్ట్రాగా లాగాలి, లేదంటే ఇలా ఊడిపోతుంది. బాబిన్ సరిగ్గా సెట్ కాకపోతే కూడా కుట్టు సరిగ్గా రాదు. అయ్యో టక్కని సౌండ్ వచ్చింది కదా. వెనకాల వైపు ఉల్టాగా పెట్టి ఇక్కడ బొటనవేలు పెట్టి ఇలా తొక్కుతారు. నాకు అలా కంఫర్ట్గా ఉండదు అనేసి నేను దీనిపైనే పెట్టుకుంటాను. దీనిపైన ఇలా పెట్టుకొని కాలు ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తాను నేను. చాలామంది ఏంటంటే దాన్ని రివర్స్లో ఈ ప్లేస్లో పెట్టేసి ఓన్లీ కాలు ఇక్కడ పెట్టి ఓన్లీ బొటన్ వేలుతోనే ఇలా ప్రెస్ చేస్తూ ఆపరేట్ చేస్తారు. నేను మాత్రం ఇలా పెట్టుకొని ఫుల్గా పాదం మొత్తం పెట్టేసి ఇలా ఆపరేట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా ప్రెస్ చేసినప్పుడు మిషన్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పైకి లేపినప్పుడు ఆఫ్ అవుతుంది. మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు ప్రెస్ చేసి ఎంత స్పీడ్ కావాలో అంత కంట్రోల్ చేస్తూ ఆపేసేయాలి. చూడండి ఇప్పుడు నేను ఎలా కుడతానో. ఇప్పుడు ఇవి జాయిన్ చేస్తున్నాను. ఇలా ఇది వెనకాలకు లేపేసి దీనిపైన నిడిల్ పైకి అనేసి, ఈ నిడిల్ పైకని వెనకాలది పైన కనేసి, తర్వాత క్లాత్ పెట్టిన తర్వాత వెనకాల డౌన్ చేసేసి అప్పుడు ప్రెస్ చేయాలి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ కూడా చూడండి, ఇట్లా రన్ అవుతుంది. ఇలా ప్రెస్ చేస్తే రన్ అవుతుంది, మనం పైన కన్నప్పుడు ఆఫ్ అవుతుంది, ప్రెస్ చేస్తే రన్ అవుతుంది, పైన కన్నప్పుడు ఆఫ్ అవుతుంది. మనం తొందరగా ఇమీడియట్గా స్టాప్ చేసుకోవాలంటే దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. అది ప్రెస్ చేసి ఇక్కడ ఆగిపోవాలంటే పైన లేపి ఇది కూడా ఆపేయాలి. అప్పుడు మనకి ఎక్కడ వరకు కుట్టు కావాలో అక్కడనే కంట్రోల్ అవుతుంది. ఇలా మళ్ళీ లాస్ట్లో ఇలా ఇలా తీసిన తర్వాత లాస్ట్ మనం రఫ్ కొట్టాలంటే దగ్గర దాకా వచ్చిన తర్వాత ఇది ఉంటుంది. దీన్ని ఇట్లా డబల్ 2 టైమ్స్ ఇలా అంటే మనకి ఇక్కడ రఫ్ పడిపోతుంది. మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ రఫ్ చేయాలి మనము. ఇలా అని ఇలా డబల్ డబల్ టైప్ చేయాలి. అప్పుడు ఇక్కడ రఫ్ పడిపోతుంది, ఇక్కడ ఊడిపోదు అన్నట్టు. ఓకేనా అండి?